tiles ఇక అన్ని పనులు ఏం మాట్లాడుతున్నాం, మా వీడియో తీసేటే మళ్ళా
ఇది సూపర్ ఉంది. అది 9
అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా.
2 35 35.
నిన్నటి నుంచి granite బండలు వేస్తారు లోపల. మొన్న మా పిల్లల్ని తోలుకొచ్చి, మా చిన్న బాబు పెద్ద బాబు ఇద్దరు వచ్చిర్రు.
ప్లస్ వస్తాను, ప్లస్
చిన్నోనేమో నేనే తోలుకొచ్చిన అనమాట.
ప్లస్ ఎందుకు అవుతుంది?
2-3 రోజుల నుంచి నాకు చేతనైతే లేదు, పని ఎక్కువ అవుతుంది ఇంట్లో పని, పిల్లలను చూసుకోవడం.
మన పద్నాలుగు ఫీట్లు అంటున్నావు కదా. మరి ఇంటర్ ఎంత అవుతుంది? ప్లస్ అవుతుంది.
అట్లానే వీడియో కూడా అప్లోడ్ చేస్తలేను, ఆలస్యం అవుతుంది. అంటే అసలు పోయినా కదా మా బుడ్డోని దగ్గరికి తోలుకరానికి, అడమికించి పనతాన్ని తోలుకొచ్చి ఇక్కడ పెట్టిపోయినా మొత్తం నాశనం చేసిండు.
9 315, 315 ప్లస్ 14 అంతేనా?
అంతే.
ఏం చేయి, డస్ట్ పోయమని చెప్పిన కుప్పలు మొత్తము కొంచెం పోసిండు, కథం.
340 ఫీట్లు వచ్చింది. 330, 330 వస్తుంది.
పొద్దంతా ఉత్తగానే ఉన్నాడంట. ఏమంటే నేను ఆ పని చేసినా ఈ పని చేసినా అని అంటుండు.
ఇంకేం చేస్తాను చెప్తాను.
మళ్ళా మేము డస్ట్ పోసేదాకా కలవలేదు.
మేము పోసేదాకా
ఎంత? 330?
నేను మా పిల్లలు వచ్చిన దానికి అసలుకేంచి మా ఆయన ఈ ముండల అందరం డస్ట్.
330.
ఇంట్లో పనికి ఇట్లనే ఉంటుంది, అడ్డ మీదలో అస్సలు
చలో లేక
కానీ కానీ టైం అవుతుంది, మళ్ళీ ప్లేస్ వస్తాడు.
ఇట్లా చెయ్యి అని వదిలిపెట్టేటట్లేదు. అలా ఎంబడి ఉంటేనే కరెక్ట్ చేస్తారు.
కొంతమంది అయితే మంచిగానే చేస్తారు.
చేపించుడు పైసలు ఇచ్చి మళ్ళీ మేము చేసుడు, అదేందో నాకు అర్థం కాదు.
ఇంకొక కూడా పెట్టాను వీడియో.
అందుకే నేను అడ్డ మీదలోనే ఇట్లా పెట్టి మనం బయటకు పోతే ఇట్లా అవుతుంది అని చెప్తున్నా. మీరు కూడా చూసుకోరు, ఒక వేరే తోలుకొస్తే దమ్ పడుతున్నాం మొయ్యలేక. ఈ డస్ట్ ఏమో వీళ్ళేమో బండలు వేస్తారు, కావాలక్క కావాలక్క అని వీళ్ళు అంటారు. మేము ఇంట్లో అయితే ఊకోం కదా, అలా పని కాదు కదా, మేమే మొయ్యాలి.
వాళ్ళు డస్ట్ తెచ్చుకోరట, మనమే తెచ్చుకోవాలి.
నేను చూపిస్తా granite బండలు. ఇదిగోండి, ఈ కిచెన్ ఎత్తు అయ్యింది. ఇది కూడా మిస్టేక్ అయింది, మేస్త్రి మిస్టేక్ చేసిండు. అప్పుడు వద్దు వద్దు ఇంత ఎత్తు పెట్టకంటే అస్సలు ఇనలేడు, ఎత్తు పెట్టిండు. ఇక్కడ కొంచెం హైట్ లేపిస్తున్నా అనమాట. ఇక్కడ హైట్ లేస్తుందని ఆ మూలకు వాస్తు ప్రకారం హైట్ లేపిస్తున్నా నాకు తెలిసిన కాడికి. ఇక సెల్ఫ్ లేపించిన మొన్న వీడియోలో చెప్పిన కదా, ఇవన్నీ ఇంత అయ్యింది. బండలు తక్కువ పడుతున్నాయి. నేను మా ఆయన మా పిల్లలు పోతున్నాం. పార్కింగ్ tiles కూడా అట్నే సెలెక్ట్ చేద్దాం అనుకుంటున్నాం నలుగురము. ఇక పిల్లలు కూడా దేనికి లేరు కదా, కనీసం ఇవ్వాలని అని ఉంటారు కదా అని అనుకుంటున్నాము. అసలు అలా తయారైతారా అని అంటే తయారయ్యారు అనమాట. అందరం కలిసి చేసే సంతోషం వేరేటుంది కదా. పిల్లలు దేంట్లో సెలెక్ట్ చేయలేరు అనమాట, ఇది కావాలి గది కావాలని. అందుకే ఇది సంతోషంగా ఉంటారు కదా అనుకుంటున్నాము. అందుకే అందరం కలిసి పోతున్నాము. అట్లనే granite తక్కువ పడుతుంది అనమాట, ఇట్లా బార్డర్ లాగా రావాలి. వస్తున్నా వస్తున్నా. అయితే ఏం మాట్లాడుతున్నాం, మా వీడియో తీసేటే వీళ్ళు మాట్లాడుతారు. అవి తక్కువ ఆర్డర్ తీసుకొస్తున్నాం 2 బండలు, 55 రూపాయల ఫీట్ ఇది. ఇప్పటికి 25,000 అయినాయి ఖాళీ granite బండలకే. మళ్ళీ టైల్స్కి 15,000 దాకా అయినాయి. ఇంకా తక్కువ పడుతున్నాయి. పార్కింగ్ tiles తెచ్చేది ఉంది. దగ్గర దగ్గర 60-70 వేలు ఖాళీ బండలకే. లక్ష దాటుతుంది వేసేటందుకు కొన్నందుకు. ఇప్పటికి ఏం కొంటట్లేదు ఏం.
తోడు
మళ్ళీ ఏమైనా అంటారంటే ఎవరన్నా తెలిసిన వాళ్ళని అడిగితే ఇల్లు ఒకటేసారి కడతావు కదా, మళ్ళీ మళ్ళీ కట్టావు కదా అంటారు. ఇక మేము కూడా మంచిగానే ఉండాలని అనుకుంటున్నాము. అప్పయ్య తర్వాత కట్టుకుంటాంలే అనుకుంటున్నాము. మళ్ళీ మళ్ళీ వేయాలంటే కుదరదు కదా అనుకుంటున్నాం అంతే.
ఇట్లా వేస్తారు. ఇప్పుడు కిచెన్ వేస్తారు కదా, మనం ఉండాలి కదా. కిచెన్ వేసినాక పోదాం కొంచెం.
కిచెన్ కాదక్క, ఫస్ట్ బండలు లేవు ఈడ, అవి పీసులు వేయాల నేను.
బండ తక్కువ పడతాయి అంటుండు.
ఇప్పుడు మీరు కిచెన్ వేస్తారా?
ఇప్పుడు కాదు కిచెను, కాసేపటికి వేస్తా, ఇంకా టైం ఉంది.
ఆహా, నేను ఉంటేనే వేస్తారు కదా కిచెను.
నువ్వు వచ్చినప్పుడే వేస్తా, ఖాళీ లేకుంటే అది ఆపేస్తా, సరేనా?
సరే, మరి లేకపోతే నేను నిమ్మడంగా పోను బయటకు.
నువ్వు లేకుంటే చేయాలి, ఆపేస్తా ఆడికి.
వేరే వేరే వస్తున్నారు, తీసుకొని వచ్చేస్తున్నారు.
ఇప్పుడు బయటకు పోతున్నాం, నేను, మా ఆయన, మా పెద్దోడు. బుడ్డోడు పతంగి ఎగిరేస్తుండు బంగ్లా మీద, అందుకే చెప్పకుండా పోతున్నాం. అవి ఆపస్ ఇయ్యాలే మిగిలినాయి అన్నట్టు అట్లనే ఇచ్చి బండలు మాట్లాడేసి వస్తాం. tiles, granite ఇవన్నీ. నడు, తాళం తీసుకో, తాళం తీసుకో.
తలకేది
ఇక అటు పోదాం పరి.
ఆడనే పెట్టినట్టున్నా మనలో.
తెచ్చింది మామ.
ఆన్ వస్తుంది అలా ఎందుకేమో. విక్యాడేడి ఎన్ని పతంగులు తెచ్చుకురా?
రెండు
రెండా? అవో ఒకటి కింద పడ్డది, ఒకటి పడ్డది ఆల్రెడీ తెగిపోయి.
ఏడబెట్టాలి మమ్మీ, ఏడబెట్టాలి ఇది.
ఆడ పట్టుకో పనికాడ. ఇగో ఈ కంకర ఓపించి మోపించినాం కూడా లోపల కిచెన్లో పోసినాం నేను మా పిల్లలు. అడ్డ మీదకి 800 ఇచ్చినాము. సాయంత్రం వచ్చి నేను హాస్టల్కించి వచ్చి రెడీగా ఇవ్వడం అనమాట పైసలు ఇయ్యని. పని ఏం చేయలేడు, ఇంటర్వ్యూ చేసేదాకా తప్పదు ఇక. నడు ఇక, తమ్ముడు చూస్తలేడు కదా, నడు ఇక,
ఉంటాయంటే నేను ఒక్కరిని తీసుకొస్తున్నా, ఉంటాయని ఇప్పుడు అడుగుతున్నా. కూర్చో
నడువు. ఎడికి రోడ్ మీదేరా.
ఈ రోడ్ మీద ఇవ్వాలి.
ఎందుకు ఎక్కువైనా
ఇదే మేము అన్ని సామాన్లు తెచ్చినాయి కొంతవరకు, వీలైనంత వరకు నేను 2-3 సార్లు వచ్చి తెచ్చింది దగ్గర అనమాట. మాకు 450 రూపాయలకు ఒకటి పైప్, 900 ఇస్తాడు.
490.
490యా? వాపస్ తీసుకుంటారు, అట్లేం లేదు.
ఇట్లాంటివి చేస్తే బాగుంది.
అది ఇళ్ళల్లో పెట్టేది అంటే హాల్లో వస్తే సింకు బాగుంటుంది, మనకు బయట వచ్చింది కదా. హాల్లో కట్టినప్పుడు చూద్దాం.
ఇదైనా పెడితే అయిపో మరి బయట.
ఇవి అసలు హాల్లో పెట్టే, లోపల ఇంట్లో పెట్టేటి ఇవి.
ఇది కూడా బాగుంది, సూపర్ ఉంది.
మళ్ళా చీడ గ్రానే అది tiles దగ్గరికి వచ్చాం అనమాట ముగ్గురం. ఇదిగోండ్రి tiles. ఇక అన్ని పనులు చూసుకొని పోతున్నాం, తొవ్వెక్కినాం అంటే చాలు ఇక. గట్లయితేనే జల్దీనైతాయి కదా పనులు అనుకుంటాం. ఇప్పుడు ఎలివేషన్ tiles చూస్తున్నాం.
బాలే,
మా ఇంట్లో బాత్రూంలో tiles అన్ని ఇళ్ళనే కొంటా పోయినాం. 210 రూపాయలకు ఒక బాక్స్ పడ్డది.
ఇది బాగుంది అదే,
tiles కూడా ఇళ్ళనే తీసుకో. ఏహే ఇట్లా గివి గివి బాగుంటాయి, గివి ఇళ్ళలో సెలెక్ట్ చేయరు. అవి ఫ్యాషన్ పోయినాయి ఎప్పుడో.
ఇది బాగుంది.
ఏది
ఇది రాళ్ళు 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 బాగానే
ఇట్లాంటివి ఈ టైప్లో.
రాళ్ళు రాళ్ళ దాంట్లో చూడురి.
ఇదే బాగానే ఇదే బాగానే.
ఇదే బాలే, ఇది బాగుంది.
ఆడున్నాయి పో క్యాట్లాక్ లాగా ఆడ కూడా.
లైట్లు
దిగే దిగే.
జిగేల్ జిల్ జిల్ జిగేల్ జిగేల్. ఇవి బుట్లో బాగున్నాయి. ఇగో
ఇవి రెడీ ఉన్నాయో లేవో మరి.
అడుగు
మేడం బ్రిజో
ఇప్పుడు రెడీగా ఉన్నాయి అయ్యి. ఇవైతే ఇలా హాలిడే
ఎప్పుడు వస్తాయి? రేపు వస్తాయా?
ఎల్లుండి వస్తాయి. ఇవన్నీ అయితే ఎల్లుండి వస్తాయి. ఇప్పుడు రెడీగా ఉన్నాయి ఆడున్నాయి.
ఆహా,
ఇవెంత బాక్స్?
340.
అవి
అది
అవి అయితే 300. 40 రూపాయలు తేడా.
ఎంబడే కాదు, నేను వేరే granite తీసుకొచ్చిన దాంట్లో వేసుకొని పోవాలి.
అవునా?
అది నేను చేయను, ఎందుకంటే granite తక్కువ పడింది రెండు పీసుల కోసం.
ఒక గంట, ఒక గంట గంటన్నర అయితే తీసుకుంటుంది.
అవుతుందా గంట గంట
ఇవి డిజైన్లు చూపియండి ఒకసారి.
చూడండి మీరే.
ఇవి అయితే రెడీగా ఉన్నాయి ఇప్పుడే.
వచ్చే రేటు చెప్పండి, మేము అన్నీ కొంటపోతున్నాం. ఈయనే
కిచెన్ రిటర్న్ ఇచ్చి
మమ్మల్ని 10 మంది పంపించేటట్టు ఉండాలి కానీ ఏదో ఇంక చేతులు దులుపుకున్నాం అట్లా ఎక్కడైనా.
అదే అదే
ఏడైనా రేటే అవే ఉండేటి కానీ రేట్ కానీ కాంప్రమైజ్ అంతేనా?
అంతే.
లేదు లేదు, తేడా ఉంటుంది.
అయినా మా పెద్దబాబు పోయిండనమాట బండలకు granite కి. tiles చూసి వచ్చినాము. మొత్తము 17,000 చిల్లర అవుతున్నాయి వీటికి. ముసురు వస్తుంది అయినా వస్తున్నాం. tiles వేస్తున్నాడు కదా granite, మళ్ళా కిచెన్లో వేసేది ఉంది కదా బండ, అందుకే దెబ్బ వస్తుంది, ఎట్లా వేస్తుండేమో అని. ముందే ఆల్రెడీ మేస్త్రి మిస్టేక్ చేసిండు, మళ్ళీ ఇతను కూడా ఏమని చేయగలని నా బాధ నాది. ఏం చేస్తాం, ఆడవాళ్ళం కిసుంటే ఎన్నో చూసుకోవాలి కదా. బండలు వేసుకొని వస్తారట tiles, బండ తక్కువ పడదు కదా granite, అది వేసుకొని వస్తారట. వేసుకొని రమ్మని చెప్పి నేనైతే ఇంటికి పోతా అని చెప్పిన. అది మాట్లాడు చేసుడు ఆలస్యం అవుతుంది కదా, మళ్ళీ ఈడ పని సున్నా అవుతుంది. ఆ పిల్లలు వెయిట్ చేస్తారు కదా నా కోసం, ముందే చెప్పారు నువ్వు వచ్చేంత వరకు అయ్యా అని, అందుకే నేను పోతున్నాను నడుచుకుంటా. ఇట్లుంది రోడ్డు. కిచెన్లో అంతా సెట్ చేసిరు,
मैं पकड़ता।
డస్ట్ ఇసుకనే వేస్తున్నాం అంతా. అగో డాడీ ఆరా ఆరని కొడుతుండు చూడు. ఇదంతా పార్కింగ్ టైల్సే,
हाँ चल फिर खाता तुम गया कि चलो
బాత్రూమ్ ముందు దాకా ఇదంతా.
बैठ जा ले आता ले
बैठा बस है
अभी ले बोले।
अभी लेना दखला से उठाने आता है डब्बल ढकल पर खाने
చేసిన.
हाँ वो क्या जरा दे वो तुम सुना ले मठाई ले ले
जरा डाल देना इधर देखो मिला ढकलना उधर
उठा ले तुम दे
ఓ మస్తు తక్కువ పడుతుంది,
उठाना ना।
ఇంకో ఎంత ఎత్తి వస్తుంది.
उठा तुम ढकल रहे क्यों रे लगा रहे। हाँ पिया के
బో చాలా హైట్ అవుతుంది.
दिख रहा तुम जो
కూర్చొని జరుపుడు అయితే బాగుంటుంది. ఇగో
सिटी लेगा ये गूडम लेगा।
దేనికి పేరు యూసఫ్. యూసఫ్ హాయ్ బోలో.
హాయ్.
మున్వర్.
हाँ मुनवर हाय हाय।
ఇప్పుడే జేసీబీ వచ్చింది, మొరమంతా గుంజిపిస్తున్నాము. గుంజిపించిన దానికి 1000 రూపాయలు, ఆ మొరానికేమో 3,500. ఒక టిప్పర్ వేయించుకున్నాం అన్నట్టు. ఇదంతా సమానం చేయమని అంటున్నాము. ఆకిలి మొత్తము ఇక ఎంతవరకు చేసాడో చూడాలి. ఇప్పుడే వచ్చిండు.
కిచెన్లో బండలేసిపోయిర్రు అంతే ఇయ్యాలకి పని. చేసినాక మొత్తం వీడియో తీయలేను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, పని సరిపోయింది ఇంట్లో.
ఇగో దీంట్లో కూడా పోయమని చెప్పినాము, దీంట్లో కూడా పోసిండు. ఇంకా ఎన్ని పైసలు ఎక్కువ అడుగుతాడు దీంట్లో కూడా పోసిన దానికి. పని చేస్తుంటే ఇట్లా వేయాలి అట్లా వేయాలని వస్తుంది ఉపాయం. ముందే వస్తలేదు అనమాట, ఇట్లా వేయి అట్లా వేయని మాట్లాడేటప్పుడు. సమానం చేయమని చెప్పినాం. నీళ్ళు కొడితే 2 రోజులు అనుగుతుంది కదా అని చూస్తున్నాం. ఇగో పొద్దుగల ఇది ఓపించినాము డస్ట్, 1000 రూపాయలు దీని ధర. టన్నుకు 500 అంట. ట్యాంకర్ పోతుంది, 500 ఇది ఒక ట్యాంకర్ కొంటే.
ట్యాంక్ నిండా నీళ్లు కొంటే అని చెప్తున్నా. ఇయాల్టికి ఇది ఇంతే, మళ్ళొక వీడియోతో మళ్ళోసారి కలుస్తా. దోస్తులందరికీ బాయ్.